భారత జట్టు మొదటి సెమీఫైనల్స్లో అద్భుతమైన గెలుపుని సాధించింది. అయితే మొదటగా చేసింగ్ చేస్తున్నప్పుడు సమయంలో భారత జట్టు ఇన్నింగ్స్ నడుస్తున్న సమయంలో ఒకానొక దశలో విరాట్ కోహ్లీ సెంచరీకి దగ్గరైపోయాడు. అదే సమయంలో అక్షర్ పటేల్ అవుట్ అయ్యి ఇక మైదానంలోకి కేఎల్ రాహుల్ అడుగుపెట్టాడు. అయితే కేఎల్ రాహుల్ విరాట్ కోహ్లీతో మైదానంలోకి అడుగుపెట్టిన వెంటనే ఏం చెప్పాడంటే, నేను భారీ షాట్లు ఆడతాను, అవుట్ అయితే నేనే అవుట్ అవుతాను, ఆ తర్వాత జడేజా హార్దిక్ ఈ యొక్క బ్యాటింగ్ని ముందుకు తీసుకెళ్తారు, కానీ నువ్వు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సెంచరీ చేయాలని చెప్పడం జరిగింది. అయితే విరాట్ కోహ్లీ దానికి ఎస్ అని చెప్పలేదు, నో అని చెప్పలేదు. కానీ ఆ తర్వాత ఏమైంది అంటే తను ఒక భారీ షాట్ ఆడబోయి క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. ఆ సమయంలో కేఎల్ రాహుల్, నేను చెప్పాను కదా నువ్వెందుకు మళ్ళీ భారీ షాట్స్ ఆడావు అంటూ అక్కడికక్కడే చాలా నిరాశతో కింద కూలబడ్డాడు. అసలు ఎందుకు ఇలా జరిగింది అంటూ తనను తాను నమ్మలేకపోయాడు. అప్పుడు విరాట్ కోహ్లీ ఒక చిన్న చిరునవ్వు నవ్వి it's okay అని చెప్పేసి రియాక్షన్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నిజానికి కేఎల్ రాహుల్ చాలా జిడ్డు బ్యాటింగ్ చేస్తుంటాడు. ఒక రకంగా చెప్పాలంటే టెస్ట్ క్రికెట్కి తను ఒక అద్భుతమైన ఆటగాడు. అలాంటిది నిన్న షాట్ల మీద, సిక్స్ల మీద, ఫోర్ల మీద ఫోర్లు కొడుతూ చాలా అంటే తన రొటీన్ బ్యాటింగ్కి భిన్నంగా ఆడుతూ వచ్చాడు. అయితే కొహ్లి ఆవుట్ అయిన తర్వాత అటు కేఎల్ రాహుల్ ఇటు గౌతమ్ గంభీర్ ఇద్దరు కూడా కోహ్లీ సెంచరీ మిస్ అయ్యాడు అంటూ చాలా బాధపడ్డారు. కానీ కోహ్లీకి కావాల్సింది సెంచరీ కాదు, భారత జట్టు గెలుపు, ఫైనల్స్ లోకి ఎంట్రీ. అయితే ఇక కేఎల్ రాహుల్ మాత్రం విరాట్ కోహ్లీ ఆట గురించి ఆలోచించి ఎంతలాగా తాపత్రయపడ్డాడంటే ఇక దాదాపుగా తను చాలా బాధపడ్డాడు. ఆ తర్వాత హార్దిక్ పాండ్యా రావడంతో ఇద్దరు కలిసి అదరగొట్టేశారు. ఇక ఆఖరి బంతి సిక్స్ గా మలిచి తను ఒక సూపర్ డూపర్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.